Welcome to my channel. నేను ఈరోజు చికెన్ ఫ్రై చేసుకుంటున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. 6-7 స్పూన్లు వేసుకోవాలి. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అర కేజీ చికెన్కి ఈ స్పూన్తో 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. నేను స్పూన్నర వేసాను, ఫుల్గా వేసాను కాబట్టి స్పూన్నర వేసాను. అది కొద్దిగా వేగిన తర్వాత చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక ఇవన్నీ మొత్తం బాగా కలుపుకోవాలి. హై సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు వేపుకోవాలి. 2 నిమిషాలు వేపుకోవాలి. ఈ కొద్దిగా వేగిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న ఒకసారి మొత్తం అన్నీ కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇంట్లో ఉన్న వాటితోనే నేను చికెన్ ఫ్రై చేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర ఉంటే కనుక కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర లేకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు.
మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఇదంతా దగ్గరికి అయ్యేదాకా ఉడకనివ్వాలి. మూత పెట్టుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఎంత పడుతుందో చూసుకొని వేసుకోవాలి. స్పూన్ కొలతలు అయితే కనుక ఈ స్పూన్తో ఒక స్పూన్ వేసుకోవాలంటే సరిపోతుంది. కారం ఒక స్పూన్ వేసుకోవాలి. ఇందాక పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కలిపి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇంకొక 3 నిమిషాలు ఉడకనిచ్చాక అప్పుడు గరం మసాలా పొడి వేసుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక 3 నిమిషాలు ఆగాక గరం మసాలా పొడి వేసుకోవాలి. ఒకసారి మూత తీసుకొని చూసుకోవాలి. ఈ స్పూన్తో అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా పొడి, ఇవన్నీ కలిపి మొత్తం బాగా కలుపుకోవాలి. మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టుకోకుండా ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
ఈ మసాలాలు ఇవన్నీ కలిపి సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ మసాలాలన్నీ ఈ ముక్కలకి అంతా పట్టేలాగా చేసి పెట్టుకోవాలి. చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంట్లో ఉన్న వాటితోనే నేను ఇలాగ చికెన్ ఫ్రై చేశాను.